పసిడి ప్రియులందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఈరోజు బంగారం ధరలు: 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 550 రూపాయలు పెరిగి 1,27,250 రూపాయలు వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధరపై 440 రూపాయలు పెరిగి 1,00,1800 రూపాయలు వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 600 రూపాయలు పెరిగి 1,38,820 రూపాయలు వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధరపై 480 రూపాయలు పెరిగి 1,11,056 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇప్పుడు వెండి ధరలు చూద్దాం. కేజీ వెండిపై 6,000 రూపాయలు పెరిగి 2,71,000 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.